I recommend orsl for each one of you. Sunny, Sunny, Sunny!
ఏమైందమ్మా? శనిమామ చచ్చిపోతే ఆస్తంతా మనకే కదమ్మా.
రే.
అయ్యో సన్నీ, ఏమైందిరా?
నీకేమైందని ఎంత టెన్షన్ పడచాని మామ.
పరమ దుర్మార్గుడు సార్ వీడు.
పొద్దున్నుంచి ఏదో ఒక వర్క్ మీద బయట తిరుగుతూనే ఉన్నా. ఫుల్ ఎండ, వాటర్ కూడా సరిగ్గా తాగలేదు. బుర్ర పగిలిపోతుంది అండ్ చాలా చిరాగ్గుంది. అలా దిష్టి బొమ్మలా నించోపోతే బాడీ ఫాస్ట్గా రిఫ్రెష్ అవ్వడానికి ఏదో ఒకటి చెప్పొచ్చు కదా అక్క.
ఒక్క నిమిషం. electrolyte drink orsl తాగు. ఈ డ్రింక్ లో essential electrolytes like sodium, potassium, chloride ఉన్నాయి.
Thank you అక్క, feeling so much better.
Thank you నాకు కాదు, orsl కి చెప్పు. So I recommend orsl for each one of you. Throughout the day constant energy కావాలి అంటే orsl ని క్యారీ చేయడం మర్చిపోకండి. Feel better and faster with orsl.